హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కార్తీక మాసంలో మనం ఎన్నో పూజలు చేస్తుంటాం. అలాగే కార్తీక ఆదివారం వస్తుంది కదండి, ఆదివారం నాడు త్రినాథ మేళ చేయొచ్చండి. అయితే ఈ పూజ చేయడం వల్ల మనకి అష్టైశ్వర్యాలు, అలాగే ఆరోగ్యం, ఇంట్లో శాంతి, అలాగే అవన్నీ కూడా మనకి సిద్ధిస్తాయి. అయితే మనం ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని మనం ఆదివారం సాయంత్రం చేసుకోవాలండి. 6, 6:30 ఆ సమయంలో ఈ పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. అయితే ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గది కూడా శుద్ధి చేసుకొని మనం ఈ రకంగా పసుపు రాసి బొట్లు పెట్టి పీఠకం అయితే అమర్చాలండి. త్రినాథుల వారిని మనం పూజించాలి కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు పటాన్ని అయితే మనం తీసుకొని మనం ఖచ్చితంగా మర్రి వృక్షం సంబంధించి కొమ్మలు అయితే తేవాలండి. మర్రి వృక్షం ఉంటుంది కదా, ఆ చెట్టు కొమ్మలు 3 కొమ్మలు, 3 పలవలు ఉన్న కొమ్మను తెస్తే చాలా మంచిదట. 3 పలవల్లోని కూర్చుంటారట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అయితే 3 పలవలు ఉన్న కొమ్మ తెచ్చుకొని, లేదు అంటే ఎవరికి దొరకకపోతే మార్కెట్లోనైనా కొని ఒక్క కొమ్మ అయినా సరే మనం స్వామివారి దగ్గర అది నిమజ్జనం అది పెట్టాలండి. అయితే ఇలా పెట్టుకున్న తర్వాత అన్నీ మూడు మూడే ఉండాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదండి మనం చేసేది ఇప్పుడు పూజ. అయితే 3 తమలపాకులు పెట్టాలి. 3 అంటే 3 2 6 ఆకులు పెట్టాలి. ఆకులు, చెక్కలు, అలాగే కాయిన్స్, అలాగే మనం 3 రెళ్ళు 6 అరటిపళ్ళు తెచ్చుకొని 3 వినాయకుడితో సహా వినాయకుడికి కూడా నైవేద్యం పెట్టాలి కదండి. మనం వినాయకుడికి అయితే బెల్లం పెట్టచ్చు, వినాయక పూజ కంపల్సరీ కదండి. అలాంటప్పుడు మనం ఏ పూజ చేసినా వినాయకుడి పూజ కూడా చేయాలి కాబట్టి మనం పసుపు గణపతిని అయితే చేసి మనం బెల్లం నైవేద్యం పెట్టుకోవచ్చండి. లేదు అంటే అరటిపండు అయినా పెట్టచ్చు. ఇలా మూడు చెంబులతో నీళ్ళు పెట్టాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంగా వారికి 3 చెంబులు, 3 గ్లాసులు, లేదంటే పవిత్రమైనవి అవి కూడా ఏవి పడితే అవి కాకుండా పవిత్రమైనవి ఇత్తడి చెంబు కానీ రాగి చెంబులు కానీ గ్లాసులు కానీ తీసుకొని 3 చెంబులతో నీళ్లు పెట్టాలి. ఇది ఇలా చేస్తూ తాంబూలం కూడా 3 సమర్పించాలండి. వినాయకుడికి బెల్లం నైవేద్యంగా పెట్టచ్చు. అయితే మనం దేవుడు వినాయకుడికి మనం పూజ చేయాలి. ఫస్ట్ మనం వినాయకుడి పూజలకు సంబంధించి ఆవాహనం చేయాలి. అలాగే శుక్లాంబరధరం ఈ శ్లోకం ఉంటుంది కదండి, ఇవన్నీ చదువుతూ వినాయకుడు సమర్పించవలసిన పూజ, నైవేద్యం, అలాగే తాంబూలం ఇవన్నీ కూడా స్వామివారికి అయితే సమర్పించాలి. స్వామివారికి సమర్పించిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా మనం పిలవాలటండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా రండి అని చెప్పి మనం పిలిచి, నేను ఇలా సంకల్పం చేసుకొని పూజ చేసుకుంటున్నాను, త్రినాథ మేళ జరుపుకుంటున్నాను అని చెప్పి మనం ఆవాహనం చేసి పిలవాలి. పిలిస్తే వచ్చి కూర్చుంటారంట. కూర్చున్న తర్వాత మనం ఈ షోడశోపచార పూజ అంతా కూడా చేయాలండి.
చేసిన తర్వాత తాంబూలం 3 తాంబూలాలు సమర్పించాలి, 3 చెంబులతో నీళ్లు పెట్టాలి. ఇలా చేసిన తర్వాత మనం అయితే షోడశోపచార పూజ, పసుపు గంధం, పసుపు కుంకుమ గంధం, అలాగే పువ్వులు, ఖచ్చితంగా పత్రి అయితే ఉండాలి. మారేడు పత్రి, బిల్వదళాలు, తులసి విష్ణుమూర్తికి సమర్పించాలి కదా, అలాగే మారేడు దళాలు, ఇవన్నీ కూడా సేకరించుకొని ఎన్ని రకాలైతే అన్ని పువ్వులతో పూజ అయితే చేయొచ్చు. ఎన్ని రకాలైనా మనం తెచ్చుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. నిండుగా ఉంటుంది దేవుడి గది కూడా. మనం దేవుడి దగ్గర ఎన్ని పువ్వులు మనం సమర్పించినా మనకి చాలా మంచి జరుగుతుంది. అయితే ఇలా చేసిన తర్వాత మనం మంత్రాలు అవి చదువుకుంటూ త్రినాథ స్వామి మంత్రం అయితే మనం త్రినాథాయ నమః అని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ మంత్రాలు మీకు ఓం నమ శివాయ విష్ణుమూర్తికి సంబంధించి ఏ మంత్రాలైనా సరే పఠిస్తూ షోడశోపచార పూజ అంతా కూడా కంప్లీట్ చేయాలి. అయితే మనం ఇలా చేయడం వల్ల ఇంట్లో అయితే మనకి ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. 3 మేళాలు సమర్పించిన మంచిదే, 7 మేళాలు సమర్పించినా మంచిదే. ఆ కార్తీక మాసంలో మాత్రం ఖచ్చితంగా మనం 3 మేళాలు అయితే చేయొచ్చు. ఎవరు వెసులుబాటు బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఒకరోజే ఒక వారమే 3 మేళాలు కూడా సమర్పించిన వారు ఉంటారు. 3 మేళాలు 3 వారాలు సమర్పించిన వారు కూడా ఉంటారండి. ఇలా చేసిన తర్వాత షోడశోపచార పూజ అంతా అయిన తర్వాత వ్రతకథ అయితే చదవాలండి. ఎందుకు అంటే ఈ పూజ చేయడం వల్ల మనం ఏ ఫలితం దానిలో మనం ఆ పూజ వల్ల మనం ఫలితం పొందుతున్నామో తెలుసుకోవాలి పూజలో. అందుకనే వ్రతకథ చదవాలి. అది విన్నవారికి చాలా మంచిది, చదివిన వారికి చాలా మంచిది. ఇరుగు పొరుగును పిలిచి ఈ వ్రతకథ వ్రతం చేసుకుంటే ఇంకా మంచిదండి. ఇరుగు పొరుగు వారు వచ్చి కూర్చొని వ్రతకథ వినడం వల్ల, చదవడం వల్ల, ఆ వ్రతాన్ని చూసినా కూడా చాలా పుణ్యమండి. ఇది అందరూ కలిసి చేసుకునే పూజ కాబట్టి ఇరుగు పొరుగుని పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి మనం వాళ్ళకు కూడా తాంబూలం ఇవ్వచ్చు. ఇలా పూజ చేసుకోవాలి. చేసిన తర్వాత వ్రతకథ అయితే పూర్తి చేసిన తర్వాత వ్రతంలో ఏ ఏ ఫలితాలు అయితే మనకు రాబోతున్నాయో అవి కూడా తెలుసుకొని పూజ అయితే ముగించాలి. తర్వాత కార్తీక మాసంలో కదా మనం చేస్తున్నాము. తర్వాత మనం మరుసటి రోజు అయినా సరే బ్రాహ్మణుడికి మనం ఏదైనా దానం ఇవ్వచ్చండి. ఏదైనా మనకు కలిగింది, మనకి ఏం కలిగితే అదే వస్త్రదానం, వస్త్రాలు అంటే మనం సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే మనం సమర్పించిన లెక్క వస్తుందండి. దానివల్ల కూడా మనకున్న దోషాలు, మన ఏవైనా దోషాలు ఉంటే మన జీవితంలో ఏవైనా పనులు అనుకున్నా కూడా అవ్వకపోయినా ఇలాంటి దోషాలు కూడా కొన్ని కొన్ని పటాపంచలు అవుతాయండి. అలా చేయడం వల్ల కూడా చాలా మంచిది. అలా వస్త్రదానం కానీ వస్త్రాలు సమర్పిస్తే చాలా మంచిదండి బ్రాహ్మణులకి. కార్తీక మాసంలో దీపదానం, అలాగే వస్త్రదానం, అన్నదానం ఈ మూడు చేయొచ్చు. లేకపోతే స్వయం పాకమైనా ఇవ్వచ్చు. స్వయం పాకం ఇచ్చినప్పుడు కూడా కొన్ని కొన్ని అందులో వేయాల్సినవన్నీ కూడా ఇచ్చి ఖచ్చితంగా డబ్బులు కూడా మనం అందులో పెట్టాలండి. ఉత్తి స్వయం పాకమే కాదు, అమౌంట్ కూడా ఎంతో కొంత పెట్టి ఇవ్వాలి. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇలా త్రినాథ మేళా చేసిన తర్వాత ఇలా ఇవ్వడం, వస్త్రదానం చేయడం, వస్త్రదానం అయితే చాలా మంచిదండి. ఇలా చేసుకొని మనం పూజ ప్రశాంతంగా చేయాలి. ఎటువంటి అంటే చిరుబుర్లు ఆడుతూ అలా చేయకుండా, ఆడవాళ్ళు ఎక్కువ కోప్పడిపోతుంటారు కదా, అలా కాకుండా ప్రశాంతంగా నిర్మలమైన మనసుతో అయితే పూజ అయితే చేసుకోవాలి. చాలా మంచిదండి. కార్తీక మాసంలో చేస్తే మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మనం ఫలితం కోసం అలాగే మనకున్న దోషాలు తొలగిపోవడానికి, ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద అంటే ఆరోగ్యం కూడా వస్తుంది కదండి. సంపద అంటే సంపద ఒకటే కాదు, ఆరోగ్యంగా ఉంటేనే సంపద. ఏదైనా మనకు వచ్చినా సరే కలిగినా అది మనం అనుభవించడానికి ఉంటుంది. ముందు ఆరోగ్యాన్ని మనం ఎప్పుడూ కూడా అడగాలండి భగవంతుడి దగ్గర. ఆరోగ్యంగా ఉండాలి, అలాగే ఐశ్వర్యం కలగాలి అని మనం దండం పెట్టుకొని స్వామివారికి అయితే అటుకులు పంచదార కలిపి, అటుకులు కడిగిన తర్వాత పంచదార వేసి కలిపిన తర్వాత అది నైవేద్యం అయితే పెట్టాలండి. అలాగే పళ్ళు, ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు, అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇలా అవన్నీ కూడా మనం ముందే సమకూర్చుకోవాలి. బిల్వదళాలు, అలాగే తులసి, ఇవన్నీ కూడా మనం ముందుగుండే అన్నీ కూడా రెడీ చేసుకొని పూజకి అయితే సిద్ధమవ్వాలి. ఇలా చేసిన తర్వాత లాస్ట్లో వ్రతకథ పూర్తయిన తర్వాత కూడా మనం ఏం చేయాలంటే ధూపం ఖచ్చితంగా వేయాలండి. ధూపంలో మనం వేయాల్సిన ఐటెం ఒకటి ఉంది, అదేంటంటే గంజాయి. గంజాయి వేయడం వల్ల స్వామివారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అది కూడా మనం కొంచెమే, ఎక్కువ కాదు, అది వాసన కోసం మాత్రమే. ధూపం వేసినప్పుడు చిన్నది గంజాయి వేస్తారు. అదే అందుబాటులో ఉన్న వాళ్ళు వేయొచ్చు, అందుబాటులో లేని వాళ్ళు వేయకపోవచ్చు. సాంబ్రాణి ధూపం వేసి, ధూపం వేసిన తర్వాత మనం హారతి ఇవ్వాలండి. ఎప్పుడు కూడా హారతి ఇచ్చిన తర్వాత లాస్ట్లో ధూపం వేస్తాం, అలా కాదు. ధూపం వేసి ఆ ధూపంతో హారతి ఇస్తే ఎక్కడున్నా సరే స్వామివారి అనుగ్రహం అయితే తొందరగా కలుగుతుంది. మనకు ఆ స్వామివారి అనుగ్రహం కలిగింది, స్వామివారు వచ్చారు అని కూడా మనకి తెలుస్తుంది ఇలా పూజ చేసుకోవడం వల్ల. అలాగే 3 ఒత్తులు వేయాలి, విఘ్నేశ్వరుడు ఒత్తు కూడా వేయాలి. అలాగే ధూపం వేసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత షోడశోపచార పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాష్టాంగ నమస్కారం అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా సాష్టాంగ నమస్కారం చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అది కార్తీక మాసంలో పవిత్రమైన మాసం కాబట్టి ఈ పూజ ఫలితం తొందరగా వస్తుందండి. ఖచ్చితంగా ఇంట్లో అయితే మంచి అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.